హలో అండి, welcome back to Venus kitchen. బీరకాయతోటి రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదండి. ఈరోజు వీడియోలో బీరకాయ బజ్జీ కూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీని చేసుకోవడము సులభం, అలాగే రైస్, రోటీ, చపాతీ ఇలా దేంట్లోకైనా సరే కాంబినేషన్ కింద తీసుకోవచ్చు. ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ అర కేజీ బీరకాయలను తీసుకున్నానండి. ముందుగా బీరకాయల పైన ఉండే పొట్టును తీసేసుకుని చేదు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని, అలాగే 2 టమాటాల ముక్కల్ని, 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా చింతపండుని కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఉడికించుకోవడం కోసం 2 టేబుల్ స్పూన్ల నీళ్ళను కూడా వేసుకుని మూత పెట్టుకుని విజిల్ కూడా పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బీరకాయ చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చి స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి చెక్ చేసినట్లయితే అన్నీ కూడా సాఫ్ట్గా అయిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటన్నిటిని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటుగా 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బీరకాయ, టమాటా ముక్కలను వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే నేను ఎక్కడ ఉప్పు వేయలేదండి. బీరకాయలను ఉడికించుకునేటప్పుడు ముందే ఉప్పు వేసినట్లయితే నీరు బాగా ఎక్కువగా వచ్చేస్తుంది. ఇలా అయితే కొద్దిగా వాటర్ ఉండగానే త్వరగా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళంతా ఆవిరయ్యి కూర దగ్గరగా అయ్యేంత వరకు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. 5 లేదా 6 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత చూసినట్లయితే కర్రీ ఇలా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని అంతా బాగా కలుపుకుని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ బీరకాయ కర్రీని మరీ దగ్గరగా అలానే మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకున్నట్లయితే రైస్, రోటీ ఇలా దేంట్లోకైనా సరే తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కర్రీని సర్వ్ చేసుకోవడమే.
బీరకాయతోటి ఎప్పుడు చేసే కూరలు కాకుండా ఇలా ఒకసారి కొంచెం డిఫరెంట్గా బజ్జీ కూరను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.